వద్దులే, ఉన్నలే. Welcome to V M teachers. ఈరోజు మనం హార్టగ్ కమిటీ గురించి డిస్కస్ చేస్తాం. ఫస్ట్ మనకు కమిటీ అంటే ఏంది, కమిషన్ అంటే ఏమి, ఒకసారి ఇవి చూస్తాం. కమిటీ అంటే ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఒక రైల్వే శాఖ కావచ్చు, ఏదైనా ఒక విభాగం కావచ్చు. దీని ఈ యొక్క విభాగం వేసేదే కమిటీ. చూడండి, ఈ కమిటీ ఏ యొక్క శాఖకి రిపోర్ట్ ఇస్తుంది, ఆ యొక్క రిపోర్ట్ని ఆ యొక్క శాఖ, అది రైల్వే శాఖ కావచ్చు, విద్యుత్ విద్యాశాఖ కావచ్చు, విద్యుత్ శాఖ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ కమిటీ సూచనల్ని పాటించవచ్చు లేదా పాటించకపోవచ్చు. అదే కమిషన్. కమిషన్ కమిషన్ అనేది ఈ కమిషన్ ఇచ్చే నివేదికని ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. ఎందుకంటే ఈ కమిషన్ చర్చ అసెంబ్లీలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, చర్చ జరుగుతుంది. దీనిని ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. ఈ కమిటీని ఏర్పాటు చేసేది ప్రభుత్వమే, కమిషన్ ఏర్పాటు చేసేది ప్రభుత్వమే. కాకపోతే ఆ ప్రభుత్వంలో ఒక ప్రత్యేకమైన శాఖ మాత్రమే దాన్ని ఏర్పాటు చేస్తుంది. సో ఆ కమిటీ ఇచ్చే నివేదికని అది పాటించవచ్చు, పాటించకపోవచ్చు. కానీ కమిషన్ ఇచ్చే నివేదికని అసెంబ్లీలో చర్చ జరగాలి లేదా పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ రోజు బ్రిటిష్ కాలంలో కూడా ఇంగ్లాండ్ పార్లమెంట్లో చర్చ జరిగేది. ఈ కమిషన్ ఇచ్చే నివేదికని కంపల్సరీగా నైంటీ పర్సెంట్ అమలు చేసి తీరాలి. ఎగ్జాంపుల్ మానవ హక్కుల కమిషన్ కావచ్చు, ఇలాంటివి. ఇంకా కమిటీలు అంటే మనకు చాలా కమిటీలు వచ్చినాయి, అవి ఎగ్జాంపుల్స్గా మనం తీసుకోవచ్చు. సో ఇప్పుడు హార్టగ్ కమిటీ. హార్టగ్ కమిటీ మనం ఏదైనా ఒక కమిటీ వచ్చిందంటే దాన్ని ఎవరు వేశారు, ఎందుకు వేశారు, అదేం చెప్పింది, ఈ విషయాలు మనం పరిశీలించాలి. సో హార్టగ్ కమిటీ నాటికి భారత viceroy Lord Irwin, Lord Irwin. Hartog కమిటీకి ముందు ఏం జరిగిందనే విషయం మనకు తెలియాలా. అసలు ఈ హార్టగ్ కమిటీ ఎందుకు వచ్చిందనే విషయం మనకు తెలియాలి. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ఫస్ట్ వరల్డ్ వార్ స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఈ మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతుంది. సో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యే సమయానికి ప్రారంభమైనప్పుడు సో ఇంగ్లాండ్కి భారతదేశం మద్దతు కంపల్సరీ కావాల్సి వచ్చింది. అప్పుడు మొ మొదట్లో ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో భారతీయులు పాల్గొనడానికి వ్యతిరేకించారు, తిరస్కరించారు. కానీ మన నాయకులకి ఏం చెప్పింది ఇంగ్లాండ్ గవర్నమెంటు, మీరు కానీ మాకు కానీ సపోర్ట్ చేసినట్లయితే భారతదేశానికి స్వతంత్రం ఇస్తాం అనేసి చెప్పడం జరిగింది. కానీ మొదటి ప్రపంచం యుద్ధం కొనసాగుతూనే ఉంది. మనం సైనికుల్ని మొదటి ప్రపంచ యుద్ధంలో వాళ్ళు వినియోగించుకున్నారు.
మీలాంటి యువకులు దాన్ని జీర్ణించుకోలేకపోయినారు. శత్రువు ఆదమర్చి ఉన్నప్పుడే ఇలాంటి సమయంలోనే మనం దాడులు చేయాలనేసి ఈ ఇంగ్లాండు మొదటి ప్రపంచ యుద్ధంలో చాలా బిజీగా ఉంది. ఇలాంటి సమయంలో యూత్ ఏం చేశారంటే, బ్రిటిష్ వాడు కనిపిస్తే చాలు దాడి చేసేది, మీరు మా దేశం నుంచి వెళ్ళిపోండి. బ్రిటిష్ వాడు కనిపిస్తే కనిపించడం కనిపించడాన్ని ఇరగదనేవాళ్ళు, దెబ్బకు భయపడిపోయారు వాళ్ళు. ఈడాడ బయట రావడానికి భయపడ్డారు వాళ్ళు. బయట వస్తే వీళ్ళు భారతీయులు వచ్చి కొడుతున్నారు మమ్మల్ని, మేము ఇంకా ఈ భారతదేశంలో ఉండలేము అని ఒక సమాచారాన్ని ఇంగ్లాండ్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అంటే భారతదేశంలో మేము చేయలేకపోతున్నాం, బయట కనిపిస్తే వీళ్ళు కొడుతున్నారు మమ్మల్ని అనేసి. ఇప్పుడు యుద్ధం ముగిసింది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. అంటే యుద్ధం ముగిసింది, బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన మాటని వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. సో మొదటి ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండ్ బిజీగా ఉన్నప్పుడు భారతదేశంలో జరిగిన సంఘటనని ఆధారంగా చేసుకొని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇంగ్లాండ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే రౌలట్ అనే వ్యక్తి నాయక సమక్షంలో ఒక చట్టాన్ని రూపొందించింది. ఆ చట్టాన్ని ఈయనే రూపొందించాడు, దాన్ని రౌలట్ చట్టం అనేసి అన్నాం. ఎందుకని? మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళ మీద దాడులు చేస్త జరుగుతున్నాయి, విపరీతమైన దాడులు జరిగాయి కదా, ఆ దాడులను అరికట్టడానికి ఒక చట్టాన్ని చేయమని చెప్పడం జరిగింది. ఆ చట్టమే రౌలట్ చట్టం. మరి రౌలట్ చట్టం అంటే ఏమంటే, ఏ భారతీయునైనా ఎటువంటి విచారణ లేకుండా ఎన్ని గంటలైనా కానీ ఎన్ని రోజులైనా కానీ నిర్బంధించడం, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకపోయినా కానీ, వాడికి సమాచారం ఇవ్వకపోయినా పర్లేదు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాను విషయం కూడా తెలియ తెలియాల్సిన అవసరం లేదు, వాడిని నిర్బంధించవచ్చు. వాడికి డౌట్ వస్తే చాలు ఆ వ్యక్తిని నిర్బంధించవచ్చు, ఏ విచారణ లేదు, వాడికి సమాచారం కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ విషయాన్ని ఆనాటి అప్పుడు గాంధీజీ భారతదేశానికి పంతొమ్మిది వందల పదహైదులో వచ్చి ఉంటాడు. సో ఈ విషయాన్ని భారతదేశం మొత్తం ఖండిస్తుంది, జాతీయ నాయకులందరూ ఖండిస్తారు. ముఖ్యంగా గాంధీజీ ఈ ఈ యొక్క చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఈ చట్టాన్ని గాంధీజీ నల్ల చట్టం నల్ల చట్టం అని కూడా ఆయన పేర్కొనడం జరుగుతుంది. సో ఈ యొక్క చట్టానికి వ్యతిరేకంగా ఆయన దేశ ప్రజలకి పిలుపుని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా జలియన్ వాలాబాగ్ దుర్ఘటన కూడా మనకు జరుగుతుంది. ఓకేనా? ఈ విధమైన దాడులు జరుగుతూ ఉన్నప్పుడు, ఈ యొక్క చట్టానికి వ్యతిరేకంగా తీవ్రమైన నిరసనలు జరిగేటప్పుడు ఇంగ్లాండ్ గవర్నమెంట్ వెంటనే పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలోనే మాంటేగ్ మాంటేగ్ చెమ్స్ఫర్డ్ మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టాన్ని ఇమీడియట్గా భారతదేశంలో అమలు చేయడం జరుగుతుంది. ఏంటి మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం అంటే, యాక్చువల్గా ఇంగ్లాండ్ గవర్నమెంట్ మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు భారతీయులకి ఆ పరిపాలనా విధానంలో ఎటువంటి అవకాశం లేదు, అంటే స్థానం లేదు. అంటే ఇదేం చెప్తుంది, భారతీయులు కూడా పాలనా అంశాలని వాళ్ళకి కేటాయించండి, భారతీయులకి పాలనా అంశాలను కేటాయించండి, పరిపాలన వాళ్ళని కూడా భాగం భాగస్వామ్యం చేయండి, అప్పుడైనా ఈ దాడులు ఆగుతాయి అనేసి చెప్పడం జరిగింది. సో ఇదేం చేసిందంటే reserved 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 transferred so reserved transferred రెండు అంశాలు కేటాయించడం జరిగింది ఈ యొక్క పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణ. ఈ రిజర్వ్డ్ అంశాలు అంటే ఏమంటే సైన్యం సైన్యానికి సంబంధించిన అంశాలు, రెవెన్యూకి సంబంధించిన అంశాలు, సో ఫారెన్ అఫైర్స్ విదేశీ సంబంధించిన అంశాలన్నీ గవర్నర్ జనరల్ ఉంచుకున్నాడు. సో ట్రాన్స్ఫర్డ్ అంశాలు అంటే ఏమంటే వ్యవసాయం, అడవులకు సంబంధించింది, వ్యవసాయానికి సంబంధించి, విద్య, ఆరోగ్యం, ఈ ఈ యొక్క సంబంధించిన అంశాలని భారతీయులకి ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్లో భారతీయులు ఉంటారు, బ్రిటిష్ వాళ్ళు ఉంటారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేసుకున్నారు, ఏ అంశాలని? రెవెన్యూ అంశాలు అంటే డబ్బులను వసూలు చేసుకునేది వాళ్ళు, సైన్యం వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు, విదేశీ వ్యవహారాలను వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. భారతీయ పాలకులకు ఏమి ఇచ్చారు? విద్య, ఆరోగ్యం ఇలాంటివి ఇచ్చారు. దీంతోనే వాళ్ళు తృప్తి పర తృప్తి పడతారు భారతీయులు, ఈ యొక్క దాడులు నిరసనలు ఆగుతాయి అని ఈ యొక్క చట్టం రావడం జరిగింది. ఈ చట్టం ఎలా అమలవుతుంది అని మరొక కమిషన్ మన దేశానికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో సైమన్ కమిషన్ అనే ఒక కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Simon Simon commission. So ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో ఇంగ్లాండ్లో ఏర్పడితే అది మన దేశానికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో భారతదేశానికి రావడం జరిగింది. ఈ సైమన్ కమిషన్ ఈ సైమన్ కమిషన్లో సిక్స్ ప్లస్ వన్ ఎందుకు ఏర్పాటు చేశారు దీన్ని? మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం ఎలా అమ అమలవుతా ఉంది, భారతీయులు దీని పట్ల సంతృప్తిగా ఉన్నారా అసంతృప్తిగా ఉన్నారా అనే ఒక నివేదికని ఇమ్మని చెప్పింది. సో సైమన్ కమిషన్ వచ్చింది. దాంట్లో ఆరు మంది సభ్యులు, ఒక అధ్యక్షుడు, సైమన్ కమిషన్ అనే అధ్యక్షుడు, ఆరు మంది సభ్యులు. సో ఈ ఆరు మందిలో హార్టాగ్ హార్టాగ్ అంటే పాలనా అంశాలకి సంబంధించిన నిర్ణయంతో పాటు విద్యకు సంబంధించిన నిర్ణయాలు కూడా వాటి మీద నిర్ణయం కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. కానీ ఆనాటి విద్యా విధానం మీద జాతీయ కాంగ్రెస్ తీవ్రమైన ఉద్యమాలు చేస్తూ ఉన్నింది. మీరు గమనిస్తే వాళ్ళ యొక్క విద్యా విధానం ఎలా ఉండేది మీకు ఇదివరకే చెప్పా.
భారతీయ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉపయోగపడే విధంగా భారతీయ విద్యా విధానం ఉండేది. అంటే వాళ్ళ కంపెనీకి ఏ విధంగా అయితే ఉపయోగపడతారో ఆ విధంగా భారతీయుల్ని తయారు చేసే కర్మాగారాలుగా విద్యాలయాలు ఉండేటివి. కానీ మన దేశంలో స్వదేశీ మూమెంట్ వచ్చిన తర్వాత అంత జాతీయ కళాశాలలు, జాతీయ పాఠశాలలు ఏర్పడి జాతీయ భావనలు అంటే మన దేశ భాషలకి మన జాతీయ విద్యా విధానానికి ప్రాధాన్యత పెరగడం జరిగింది. ఇందులో భాగంగానే వాటిని యొక్క ఆ యొక్క జాతీయ కాంగ్రెస్ యొక్క ఉద్యమాల్ని సంతృప్తిపరిచే విధంగా విద్య మీద ఒక నివేదిక ఇమ్మని ఈ హార్టాగ్ కమిటీని ఉప కమిటీ ఇది. సో విద్యకు సంబంధించిన నిర్ణయాలు కూడా, సూచనలు కూడా ఇవ్వండి అనేసి హార్టాగ్ ఉప కమిటీని వేయడం జరిగింది. అంటే సైమన్ కమిషన్లో ఏమేమి మాడిపోయిందే? హార్టాగ్ అధ్యక్షతన జాతీయ కాంగ్రెస్ ఒత్తిడి మేరకు హార్టాగ్ అధ్యక్షతన ఉప కమిటీ వేయడం జరిగింది. విద్యకు సంబంధించిన నిర్ణయాలకు విద్యకు సంబంధించిన నిర్ణయాల మీద ఒక ఉప కమిటీని వేయడం జరిగింది. దాన్ని మనం హార్టాగ్ కమిటీ అన్నాం. సో హార్టాగ్ కమిటీ భారతదేశం మొత్తం మీద విద్యా వ్యవస్థ మీద పరిశీలన చేసి అది ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదికలో ఆ నివేదికలోని అంశాలు అంటే అది సూచించిన అంశాలు మనం ఒకసారి పరిశీలిస్తాం. ఒరే మీరు జేజీ బండిలాగా నవ్వుకుంటట. సో ఆ నివేదికలోని అంశాలను ఒకసారి పరిశీలిస్తాం. ఫస్ట్ ఏమే నా కొడుకుని సైలెంట్గా ఉండమనే, పెతర నా కొడుకునే, కమన్ సైలెంట్, ఓకేనా. సో నివేదికలో అంశాలని ఒకసారి మనం పరిశీలిస్తాం. అందులో మొదటిది, ఈ హార్టాగ్ కమిటీ విద్యా వ్యవస్థ మొత్తాన్ని పరిశీలించిన తర్వాత ఫస్ట్ ఇది గుణాత్మక విద్యని అందించాలి. గుణాత్మక విద్యని అందించాలి. చూడండి, ఇక్కడ గుణాత్మక విద్య అంటే ఏంటో మనకు తెలియాలి ఫస్ట్. సో గుణాత్మక విద్య అంటే ఒక వ్యక్తి సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యా విధానం ఉండాలనేసి ఇది మొట్టమొదటిసారిగా చెప్పడం జరిగింది. అంటే గుణాత్మక విద్య అంటే ఏమి? ఆ వ్యక్తి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి విద్యా విధానము అని. సో గుణాత్మక విద్యను అందించాలని చెప్తూ దానికోసం గుణాత్మక విద్య అందిస్తున్నారా లేదా అనే విషయం తెలుసుకోవడానికి పర్యవేక్షకుల సంఖ్యని పర్యవేక్షకుల సంఖ్యని పెంచమని చెప్పింది. రెండో అంశం, ప్రతి ఒక్కరికి ప్రాథమిక విద్య ప్రాథమిక విద్యని ఉచితంగా అందించాలి అని చెప్పడం జరిగింది. సో మూడో అంశం ఏం చెప్పింది? మూడో అంశం అపవ్యయం అపవ్యయం నిలుపుదల.
నిలుపుదల. వీటిని అరికట్టడానికి సూచనలు ఇవ్వడం జరిగింది. వీటిని అరికట్టడానికి అరికట్టడానికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఏంటి ఫస్ట్ అపవ్యయం అంటే ఏంది, నిలుపుదల ఏంటి? అపవ్యయం అంటే ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే మధ్యలో బడి మానివేయడాన్ని అపవ్యయం అంటాం. అంటే ప్రాథమిక విద్య పూర్తి కాకుండా మధ్యలో బడి మానివేయడాన్ని అపవ్యయం అంటాం. ఇంకా నిలుపుదల అంటే ఏమంటే ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాల పాటు ఉండడం. ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాల పాటు ఉండడాన్ని నిలుపుదల అంటాం. అంటే పై తరగతిలో పోకుండా అక్కడనే నిలపకూడదు వాడిని. వీరన్నిటిని అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ ఏదైనా ఉందంటే హార్టగ్ కమిటీ. గుణాత్మక విద్యకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ ఏది అంటే హార్టగ్ కమిటీ. ఓకే, ఇంకా ప్రాథమిక విద్య గురించి అందరూ చెప్పడం జరిగింది, అది కామన్ పాయింట్. ఈ రెండు ఎవరు చెప్పలేదు, గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ఇక్కడ ఈ అపవ్యయం నిలుపుదలకి ప్రధాన కారణం ఏమని చెప్పింది ఇది? దీనికి కారణం ఏమని చెప్పింది? దీనికి కారణం ఫస్ట్ తల్లిదండ్రులు నిరక్షరాస్యత కలిగి ఉండడం. నిరక్షరాస్యత ఎవరు? తల్లిదండ్రులు నిరక్షరాస్యత ఒక కారణం. రెండవ కారణం ఏమని చెప్పింది? పేదరికం. మూడో కారణం ఏం చెప్పింది? శిక్షణ పొందని ఉపాధ్యాయులు ఉండడం. అంటే అంటే సుశిక్షితులైన ఉపాధ్యాయులు లేకపోవడం. చూడండి, అంటే ఏమని, ఎవరైతే శిక్షణ పొంది ఉంటారో అలాంటి ఉపాధ్యాయులను మాత్రమే నియామకం జరగాలని చెప్పడం జరిగింది. ఇంకా లాస్ట్ది ఏమంటే విద్యార్థులు పాఠశాలకి సక్రమంగా హాజరు కాకపోవడం కూడా వీటికి కారణమవుతున్నాయి అనేసి ఈ హార్టగ్ కమిటీ చెప్పడం చెప్పింది. సో నెక్స్ట్ క్లాస్లో మరొక కమిటీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బ్రేక్.